నీకు అమ్మ ప్రేమ గొప్పదా, నీ లవర్ ప్రేమ గొప్పదా?
అమ్మ ప్రేమ.
కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా.
అమ్మ ప్రేమలో ఒక 3 లైన్స్ చెప్పి అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది అని.
గొప్పగా ఉంటుంది అంటే అంతా కలిపి చెప్పేసిన ఒకటి.
ఇప్పుడు లవర్ ప్రేమ గొప్పగా ఉంటుందా, అమ్మ ప్రేమ గొప్పగా ఉంటుందా? అసలు కంపారిజనే కాదు బ్రో అన్నావు. ఎందుకంటే అమ్మ అంతలో ఉంది, దానికి రీజన్ ఏంది? నేను కనింది అది కాకుండా ఇంకా
ఏముంది, గొప్పగా ఉంది, ప్రేమగా చూసుకుంటుంది. ఇంకా నాకు తెలిసిందైతే అదే.
చిన్నప్పటి నుంచి నీకు చేసిన వాటిల్లో the best అనిపించింది ఏంది? అంటే అన్నీ మంచియే, కానీ బా మా అమ్మ ఇది నా కోసం చేయడం వల్ల నేను చాలా హ్యాపీ అయిపోయా
ఏట్లైనా ప్రేమగా చూసుకుంటుంది బ్రో, ఏట్లైనా ప్రేమగా చూసుకుంటుంది.
నువ్వేం చేసినా అంతేనా?
ఏం చేసినా ఏమంత తిట్టదు.
తిట్టదు. మీ అమ్మకి ఇప్పుడు ఈ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నావు? ఒక మాటలో చెప్పే.
love you మా అని చెప్ప, love you మా.
వరమే కదా అమ్మకు నేడు.